అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, ప్రముఖ సైకాలజిస్ట్ హరి రఘుప్రియ గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం మేడం, పూజ గదిలో పూజలు చేస్తూ ఉంటారు, చాలా నిష్ఠతో చేస్తూ ఉంటారు, భగవంతుడి మీద ప్రేమతో చేస్తూ ఉంటారు.
నమస్తే నాన్న.
తెలుసో తెలియకో కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఎలాంటి తప్పులు చేయడం ద్వారా ఆ పూజ చేసిన ప్రతిఫలం అనేది మనకు దక్కకుండా పోతుంది. అలాగే కోరికలు కోరుతూ ఉంటారు, చాలా భారీ కోరికలే కోరుతూ ఉంటారు. మరి పొరపాటును కూడా దేవుణ్ణి పలానా కోరికలు కోరుకోకూడదు అంటే ఎలాంటి కోరికలు కోరుకోకూడదు?
అయితే పూజా మందిరము అంటేనే మనకి పాజిటివ్ మైండ్ సెట్ ఉండాలి. అంటే పాజిటివ్ మైండ్ సెట్ ఉండాలి అంటే మనం కూడా అటువంటి పాజిటివ్గానే ఉండాలి. అంటే శుచి, శుభ్రత ఈ రెండు పాటించాలి. పాటిస్తూ ఏది చెయ్యాలో, పూజ అంటే మనం ఏది చేస్తే భగవంతుడికి చేరుతుందో, ఎలా చేస్తే చేరుతుందో అలాగే చెయ్యాలి. దీనికంటూ ఒక విధి విధానం అనేది మన పూర్వీకులు ఋషులు చెప్పారు. పూజ చేసే సమయం ఒకటి ఉంటుంది. ఆ సమయంలో తప్పితే ఇంకొక సమయము, ఏ సమయమైనా అంటే సూర్యోదయాన్ని నుంచి మనకి అభిజిత్ సమయానికి ముందు మాత్రమే. అభిజిత్ సమయం అంటే మనకి 11 దాటిన తర్వాతే వస్తుంది. ఆ దాటిన తర్వాత పెట్టే పూజ కానీ ఏదైనా వృధానే, అప్పుడు చేయకుండా ఉండడమే మంచిది. అయితే ఈ సమయంలో పొద్దున్న చేయలేకపోతే తరువాతైనా చేసే అవకాశం ఉంటే కనుక, లేదు 11 గంటలకి చేసే అవకాశం, అందరికీ ఒకే టైం అవకాశం ఉండకపోవచ్చు. ఈ సమయంలో పూజ చేసేటప్పుడు శుచి శుభ్రతతో, మంచి వస్త్రంతో, మంచి మనసుతో, అన్నిటికన్నా ముందు కావాల్సింది స్వామి చూసేది మనం పెట్టే తినుబండారాలో కాదు, మనం చేసే ఆర్భాటాలో కాదు, మనం వెలిగించే ధూపదీప నైవేద్యాలతోనో కాదు. అవి ఒక ప్రక్రియ మాత్రమే. కానీ ఆయన చూసేది మన మనసు చూస్తాడు, మన శక్తి చూస్తాడు. మనసు, శక్తి ఈ రెండే స్వామివారు చూసేది. అయితే ఇవి మంచిగా ఉండి ఎలా చేసినా సరే ఆ స్వామి స్వీకరిస్తాడు. తర్వాత ఏ కోరికలు కోరకూడదు అనేది అయితే మాత్రం ఎలాంటి అసలు ఆయనకి తెలీదా, మనకి కోరక్కర్లేకుండానే ఆయన అనుగ్రహిస్తాడు. సరే, మానవులం కాబట్టి మనం కోరికలంటూ ఉంటాయి కాబట్టి మనం ఏదైతే మనకి సంబంధించి మన కుటుంబానికి సంబంధించి పురోగతి కోసం మాత్రమే కోరికలను ఆయన యాక్సెప్ట్ చేస్తాడు. అంటే నేను నా కుటుంబం బాగుండాలి, ఎటువంటి ఒడిదుడుకులు రాకుండా, ఆర్థికంగా నాకు ఇది కావాలి, అంతేగాని నాకు ఆర్థికంగా కోటికి వెంటనే వచ్చేయాలి అలాంటి కోరికలు కాదు. మనకి అందుబాటులో ఉన్నవి ఆయనకి విన్నవించుకుంటాము. మన కోరిక అనేదానికన్నా మన బాధని ఆయన విన్నవించుకోవాలి. కోరిక అనేది ఎప్పుడూ చెప్పుకోకూడదు, ఆయనకి అన్నీ తెలుసు. కానీ బాధని కనుక విన్నవించుకున్నట్టయితే వెంటనే మనకి రెమెడీ కనపడుతుంది. అంటే వెంటనే మనకి అనుగ్రహించే శక్తి చేస్తాడు ఆయన. అయితే చాలామంది ఏం చేస్తుంటారు, దేవుడితో డీల్ మాట్లాడుకుంటారు.
నీకెంత నాకెంత
అవును, అంటే వెంకటేశ్వర స్వామి పెద్ద పెద్ద వాళ్ళతో, మళ్ళీ చిన్న చిన్న వాళ్ళతో డీల్ మాట్లాడుకోరు, పెద్ద పెద్ద దేవుళ్ళతో మాట్లాడుకుంటారు. ఏమని అంటే, నువ్వు నాకు ఈ పని చేసి పెట్టు, వారం రోజుల్లో ఈ బిజినెస్లో నాకు ₹1 కోటి ఇస్తే నీకు అజ్ఞాతంగా ఒక కిరీటం ఇచ్చేస్తా, లేదా అంటే ఒకటి ఏదో నీకు ఇచ్చేస్తా, ఆయనకి ఆభరణాలు తక్కువ అయినా కానీ ఏదో ఇచ్చేస్తాను అని డీల్ మాట్లాడుకుంటారు. సో ఆ డీల్ డీల్గానే ఉంటుంది కాబట్టి అది కోరే కోరిక కాదు, కానీ కోరేసుకుంటున్నారు. నిజంగా కోరిక కోరడం అంటే కోరిక కాకుండా మన యొక్క బాధని విన్నవించుకోవటము. అయితే ఎలాంటి కోరికలు కోరకూడదు అంటే, మన వల్ల ఎదుటి వ్యక్తి నష్టపోయేది, బాధపడేది, జీవితాన్ని కోల్పోయే కోరికలు మాత్రం కోరుకోకూడదు. కోరుకున్నా కానీ అవి తిరిగి మనకే వర్తిస్తాయి. ఎలా బూమరాంగ్ లాగా తిరిగి మళ్ళా మనకే వచ్చేస్తుంది.
ఇన్స్టెంట్గా ఫలితం అనేది ఉంటుంది.
ఎదుటివాడి పోవాలో, పక్కింటి వాడి నాశనం అయిపోవాలో, లేదా వాడు ఉద్యోగంలోంచి పోవాలో, ఇలాంటి కోరికలు కొన్ని కోరుతారు. అది కోరికలు కాదు, పైశాచిక చర్యలు. అలాంటివి కోరుకుంటే కనుక మనకి ఫలితం ఇవ్వకపోగా తిరిగి మనకి వచ్చే అవకాశం ఉంటుంది.
మేడం, అలాగే ఇంట్లో దుష్టశక్తులు ఉంటాయి అంటూ ఉంటారు. అలాంటి దుష్టశక్తులు ఉంటే ప్రాక్టికల్గా అరే మన ఇంట్లో ఏదో దుష్టశక్తి ఉంది, పలానా రెమెడీ చేసుకోవాలి ఖచ్చితంగా. సో ఆ తెలిపే సంకేతాలు మన ఎలా తెలుసుకోవచ్చు అంటారు ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయి అని చెప్పి?
మన అసలు మన్ని మనమే పరిశీలించుకునే అవకాశం తెలియట్లేదు ఎవరికి, ఆ టైం కూడా లేదు.
అవును అవును అవును.
కానీ ఇంట్లో ఉన్నది అంటే కనుక తెలుసుకోవడానికి కొన్ని కొన్ని ఉన్నాయి. మొదటగా మన ఇల్లు ఎప్పుడూ దుర్వాసన కొడుతూ ఉంటుంది.
క్లీన్ చేసినా కూడా.
ఎంత క్లీన్ చేసినా కానీ ఏదో ఒక మూల నుంచి ఆ ఫౌల్ స్మెల్ వస్తూ ఉంటుంది. దాన్ని బట్టి మనం గమనించవచ్చు. తర్వాత రెండోది, తరచూ బూజులు పడుతూ ఉంటుంది. మనం ఈ వారం క్లీన్ చేస్తాము, నెక్స్ట్ వారానికో 2-3 రోజులకో బూజులు ఎక్కువ పడుతూ ఉంటుంది. అది ఒకటి గమనించుకోవాలి. ఎక్కువ తరచూ బూజులు పడుతోంది అంటే కనుక ఆ ఇంట్లో దుష్టశక్తి ఉన్నట్టే, ఇది పక్కా. తర్వాత ఇంట్లో ఫౌల్ స్మెల్ వస్తున్నప్పుడు ఎంత దీపాలు వెలిగించండి, ఎంత ఇది చేయండి, ఫౌల్ స్మెల్ వచ్చింది అంటే కనుక అది నెగిటివ్ ఉన్నట్టే. మూడోది ఏంటంటే తరచూ దెబ్బలు తగులుతూ ఉంటాయి. ఊరికూరికనే దెబ్బలు తగులుతుంటాయి, మంచం మించి పడిపోతూ ఉంటారు రాత్రి సమయంలో. అది కూడా ప్రత్యేకమైన సూచన. అంటే అది ఎలా పడేస్తుంది అంటే మంచం మించి కానీ మెట్ల మీద నుంచి కానీ తరచూ పడిపోతున్నారు ఒక వ్యక్తి, ఏదో కాలు జారి పడడం అది ఓకే కామన్, అది ఎవరికైనా, కానీ తరచూ ఇవే జరుగుతున్నాయి అంటే మన ఇంట్లో దుష్టశక్తి ఉన్నట్టు. తర్వాత ఇంకొకటి ఏంటంటే తల మీద మాడు దగ్గర సహస్రారం దగ్గర ఎప్పుడూ లాగినట్టుగా కనపడుతుంది. మనం ఏ దిక్కులో మంచం మీద పడుకున్నా కానీ చెప్పాలంటే తల గుంజినట్టు ఉంటుంది అంటారు, అలా అంటే అర్థమవుతుంది. సో ఇలాంటివి తల గుంజినట్టు ఉంటుంది, తల లాగినట్టు ఉంటుంది అని అంటే కనుక negative energy, అంటే చెప్పాలంటే భూత ప్రేత పిశాచాలు ఉన్నట్టే. మళ్ళీ నెగిటివ్ అన్నమాట ఎందుకు, డైరెక్ట్గా చెప్పేసుకుందాం, ఇంట్లో తిరుగుతున్నట్టు లెక్క. తర్వాత ఇంకొకటి ఏంటంటే దీపం వెలిగిస్తున్నప్పుడు మాట మాటికి ఆరిపోతూ ఉంటుంది. అగ్గిపుల్ల క్లియర్గా వెలుగుతుంది, దీపం వెలిగిస్తాము, కానీ ఇలా వెలిగించి ఇలా తీసే లోపల అగ్గిపుల్ల ఆరదు, కానీ దీపం ఆరిపోతుంది. అలా మాట మాట అంటే చుట్టూ గాలి ఏమన్నా ఉందా అని అనుకుంటారు, అంటే ఫ్యాన్లు అవి పెట్టుకుని మనం చెయ్యం కదా, అంటే అక్కడ ఎందుకు ఆరిపోతుంది మాట మాటకి అంటే అది ఒక పరిశీలన, అది గమనించుకోవాలి. దాని తర్వాత మనం ఇంటికి ఇవి బూడిద గుమ్మడికాయ పెడతాం కదా, ఆ బూడిద గుమ్మడికాయ పెట్టినప్పుడు 15 రోజుల లోపల కానీ నెల రోజుల లోపల కానీ, అంటే పౌర్ణమి నుంచి పౌర్ణమికి కానీ లేదా అమావాస్య నుంచి అమావాస్యకి కానీ ఈ లోపల కనుక ఆ బూడిద గుమ్మడికాయ ఎండిపోయి దానిలోంచి నీరు కారింది అంటే కనుక అది కూడా ఒక రకమైన ఇండికేషనే తప్పనిసరిగా. తర్వాత అద్దము పగిలిపోయిన ఉత్తినే మన చెయ్యి తగలదు, కాలు తగలదు, ఏమీ తగలదు, ఊరికూరికనే అద్దం బీట పడితే, అంటే డ్రెస్సింగ్ టేబుల్స్ లాంటివి ఉంటాయి, గోడకి అద్దాలు ఉంటాయి కదా, అది ఊరికనే పగిలింది అంటే దాని అర్థం ఏంటంటే ఇంట్లో దెయ్యము ఉన్నది అంటే నెగిటివ్ అని చెప్పడం కన్నా డైరెక్ట్గా చెప్పేస్తున్నాను. అదేంటంటే ఈ దెయ్యానికి అంటే ఈ ఆత్మకి దాని ముఖం అది చూసుకుంటే భయపడుతుంది. అది ఎక్కడ కనబడుతుంది? మనకి అద్దంలోనే కనబడుతుంది. అది ఎప్పుడైతే దీన్ని ఇది ఇలా చూసుకుందో, దాని రూపం అది చూసుకుందో, అది భయంతో బేట ఇచ్చేస్తుంది. అది మనం గమనించుకోవాలి. అంటే మనకు అది కనపడదు కదా, ఈ అద్దం కనపడుతుంది కదా. ఒక్కొక్కసారి అద్దం పీసులైపోయే అవకాశం కూడా ఉంటుంది, ఒక్కొక్కసారి బ్రేక్స్ ఇచ్చేస్తూ ఉంటుంది. సో అప్పుడు అద్దం ఉత్తినే పగిలిపోయింది అని అనుకోవడం కూడా ఒక రకమైన ఇండికేషన్.
మన ఇంట్లో ఆవులు, దూడలు ఇలాంటివి పారిపోవడం కూడా జరుగుతూ ఉంటాయి అప్పుడప్పుడు. సో అది కూడా ఒక ఇండికేషన్ అనుకోవచ్చా?
అది కూడా ఇండికేషను. అంతకన్నా ఇంకా ఇంకొకటి ఏంటంటే తులసి మొక్క మాడిపోతూ వస్తుంది. అది ఎలా అంటే మనం కాలుస్తుంటే ఎడ్జెస్ ఎలా మాడుతూ ఉంటాయి అలాగా మొక్క ఒక్కసారి మాడదు. రోజు రోజుకి మనం గమనించుకున్నట్టయితే ఆకు చివరల దగ్గర నుంచి ముడుచుకుపోయి గమనిస్తుంది. ఒక 5-6 రోజుల్లో ఆ మొక్క పూర్తిగా నిర్జీవం అయిపోతుంది. అది కూడా ఇండికేషనే. ఇలాంటివన్నీ మనం గమనించుకుంటూ ఉంటే కనుక మన ఇంట్లో తప్పనిసరిగా అవి తిరుగుతున్నాయి అని గమనించుకోవాలి.
మన ఇంట్లో మరి ఈ దుష్ట శక్తులన్నీ తిష్టవేసి కూర్చోడానికి ప్రధాన కారణాలు అంటే ఏవై ఉండొచ్చు అంటారు?
ఒకటి, మనం బయట నుంచి రకరకాలు తొక్కి వస్తాం కాబట్టి డైరెక్ట్గా, అంటే బయటను మనం కంట్రోల్ చేయలేం కాబట్టి డైరెక్ట్గా అదే బట్టలతో, అదే కాళ్ళతో, అదే చెప్పులతో. కొంతమంది గనులు ఏం చేస్తారంటే చెప్పులతోనే ఇంటికి వచ్చి లోపల చెప్పులు పెట్టుకునే స్టాండ్ ఉంటుంది, ఇంటి బయట కాదు. సో ఆ చెప్పులు తిరిగి వచ్చి అక్కడ పెట్టడం వల్ల ఆరోగ్యపరంగా డస్ట్ ఒకటి, ఈ పరంగా దుష్ట శక్తులు లోపలికి వచ్చే అవకాశం ఒకటి ఉంటుంది.
చాలా మంది డాక్టర్లు సజెస్ట్ చేశారని చెప్పి ఇంట్లో కూడా చెప్పులేసుకుని తిరుగుతున్నారు ఈ మధ్యన.
అది ఒకటి ఏంటంటే చెప్పులేసి తిరుగుతున్నారంటే వాళ్ళ హైఫై స్టేటస్ చూపించుకోవడానికి. రెండోది ఏంటంటే ఆరోగ్యపరంగా ఏంటంటే ఎక్కడ నీళ్లు ఉంటాయో ఎక్కడ నూనె ఉంటుందో తెలియదు, జారి పడే అవకాశాలు ఉంటుంది కాబట్టి చెప్పులు ఫ్యాషన్గా చూసుకుంటే ఆ ప్రమాదాలకి సూచన అవి. దాంతో తర్వాత మనకి మన బయటికి వెళ్ళొచ్చిన బట్టలు, అంటే మామూలుగా జాబులకి వెళ్ళొచ్చిన బట్టలు అయితే ఓకే, దాన్ని మనం ఏమీ చేయలేము. కానీ దానికి కూడా ఒక ప్రక్రియ ఉంది. ఏంటంటే డైరెక్ట్గా బెడ్రూమ్లోకి వెళ్ళిపోకుండా, బెడ్రూమ్ అనేది విరామ ప్లేసే కాకుండా నెగిటివ్స్ కూడా ఉండే ప్లేస్ బెడ్రూమే. ఫస్ట్ బెడ్రూమే నెగిటివ్స్ ఉంటాయి, మిగతా స్థలాల్లో అంత కనపడదు. కానీ బెడ్రూమ్లోనే మంచము నెగిటివ్ అట్రాక్ట్ చేస్తుంది బాగా. తర్వాత ఇంట్లో ఉండే అద్దం నెగిటివ్ అట్రాక్ట్ చేస్తుంది. తర్వాత మన బట్టలు తలుపు వెనకాల పెడతారు, ఒక పెద్ద హ్యాంగర్ లాగా ఉంటుంది.
అవును, హ్యాంగర్ పెడతారు.
అక్కడ ఈ ప్రదేశాల్లో నెగిటివిటీ ఎక్కువ ఉంటుంది, అంటే దుష్టశక్తి ఆవాస స్థానాలు ఇవన్నమాట. బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత రావడమే తీసుకెళ్ళి 4-5 రోజులకు కానీ ఉతకరు, అది తీసుకొచ్చి పక్కన పెట్టేస్తారు. అంటే మనం దాన్ని ఇన్వైట్ చేస్తున్నట్టే లెక్క అనమాట. ఈ ప్రదేశాలు దుష్టశక్తికి ఆలవాలన్నమాట, నివాస స్థానాలు. ఇలాంటివి అవాయిడ్ చేసుకుంటే బాగుంటుంది.
మరి దుష్ట శక్తుల్ని తరిమి కొట్టడానికి మీరు నమ్మే పరిష్కార మార్గం ఒకటి చెప్పండి మేడం.
శుచి, శుభ్రత, దైవ ప్రార్థన. మనసులో కానీ బాహ్యంగా కానీ అంతరంగా కానీ ఎదుటి వ్యక్తి చెడు కోరద్దు. మీకు వీలైతే సాయం చెయ్యండి, కానీ ఎదుటి వ్యక్తి చెడు కోరకపోవడం ఒకటి, దైవ ఆరాధన ఒకటి. తరువాత శుచి శుభ్రత. ఎక్కడ శుచి శుభ్రత ఉందో అక్కడ దేవుడు ఉంటాడు. దేహమే దేవాలయం కదా. మన ఆ దేవాలయాన్ని అశుభ్రంగా ఉంచితే వచ్చేదెవరు? దేవుడు వెళ్ళిపోయి దుష్టశక్తులు ఆలవాలమవుతాయి. శ్రద్ధ తీసుకుని మన దేహాన్ని మన గృహాన్ని కూడా శుభ్రత పాటించి అంతర్లీనంగా, అంటే మనసులో కూడా, బయట శుభ్రం కాదు, లోపల మనసు కూడా శుభ్రంగా ఉండాలి. ఆ శుభ్రంగా ఉండాలి అంటే ఎదుటి వ్యక్తిని మనం దూషించకుండా
మీరు కొన్ని సినిమాల్లో చూసే ఉంటారు, కొంతమంది గురువులు వస్తారు ఇంటి దగ్గరికి, దుష్ట శక్తులు ఉన్నాయంటే ఒక కంటైనర్ లాంటి తీసుకొచ్చి మీరు భయపడకుండా మేము బంధించేసాం అంటూ ఉంటారు.
చేస్తే బాగుంటుంది.
మరి అవన్నీ వాస్తవాలు అంటారా? అవి బంధించడం కావచ్చు. సో మరి ఒకవేళ దుష్ట శక్తులు ఉన్నాయంటే మీరు నమ్మే పరిష్కార మార్గం ఒకటి చెప్పండి, వాటిని తరిమి కొట్టడానికి బయటికి.
అయితే మనకి దుష్టశక్తి ఉందా లేదా అనేది మనం గడప, ఇంటి ప్రధాన ద్వారాన్ని కనుక చెక్ చేసినట్టయితే అక్కడ ఒక నిమిషం అంటే అంత శక్తి ఇంటి యజమానులకు కూడా ఉండాలి. వీళ్ళే అశుభ్రంగా ఉంటే వాళ్ళు చెక్ చేసేదానికి ఎక్కడ ఉంటుంది? ఇప్పుడు మనం ఒకరికి పరీక్ష పెట్టాలంటే ఆ పరీక్ష పెట్టేది నాకు తెలిసి ఉండాలి కదా.
అవునవును అవును.
కాబట్టి ఇంటి యజమానులు, ఎందుకంటే ప్రత్యక్షంగా నేను చూశాను కాబట్టి నాకు తెలుసు ఈ పరిహారము, ఈ సూచన నాకు తెలుసు. అయితే ఏంటంటే మనకి సింహద్వారం మీద కనుక మనం చెయ్యి పెట్టినట్టయితే మన చెయ్యి వణుకుతుంది, అరచెయ్యి వణుకుతుంది.
ఓకే
ఎప్పుడైతే అరచెయ్యి వణికిందో తప్పనిసరిగా ఆ ఇంట్లో దుష్టశక్తి ఉంది, ఇదొక సూచన.
ఓకే
తర్వాత ఏదైనా ఒక రోజు, అంటే గురువారం కావచ్చు, శనివారం కావచ్చు, ఏదైనా ఒక రోజు పచ్చి పాలను తీసుకుని, అంటే ఇవి మీరు చెక్ చేసుకునేందుకు మార్గాలు, పచ్చి పాలను తీసుకుని ప్రధాన గడప దగ్గర, సింహద్వారం దగ్గర మీరు యువతల నుంచుని, అంటే ఇంటి లోపల నుంచుని ఆ సెంటర్లో అంటే గడపకి మధ్య భాగంలో కనుక ఈ పచ్చి పాలను పోసినట్టయితే అవి లోపలికి వస్తే ప్రమాదం లేదు, ఇంట్లో దైవశక్తి ఉంది.
ఓకే ఓకే okay okay
అది ఏమాత్రం బయటకు వెళ్ళింది అంటే కనుక ఇంట్లో తప్పనిసరిగా దుష్టశక్తి ఉంది అని అర్థము.
okay
ఎప్పుడైతే మనకి తెలిసిందో దాన్ని తరిమే ప్రయత్నాలు చెయ్యాలి అంటే ఫస్ట్ మన ఇంట్లో పూజలు నిర్విఘ్నంగా జరగాలి. ఆంజనేయ స్వామి పటం కానీ, పంచముఖి ఆంజనేయ స్వామి కానీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర పెట్టాలి. దానితో పాటుగా నారసింహస్వామి పటము, అంటే మరీ భారీ అయితే మనం పూజలు చేసుకోవాలి, అలా కాకుండా ఒక చిన్న సైజు పటం తీసుకొచ్చి అది ఇంటి ప్రధాన ద్వారం లోపల నుంచి చూసేది, అంటే దుష్టశక్తి రావాలంటే ఇంటి లోపల నుంచి రావాలి కదా, అదొకటి పెట్టండి. తరువాత ప్రధాన ద్వారానికి అద్దం పెట్టండి. చిన్న అద్దము పైన కనుక పెట్టినట్టయితే అది వచ్చేటప్పుడు, అంటే మనమంటే కింద కాళ్ళు పెట్టుకుని వస్తాం, అది ఎట్లాగైనా రావచ్చు కాబట్టి అది చూసుకుని అక్కడే అది వెనక్కి వెళ్ళిపోయే అవకాశం కనబడుతుంది. అంటే తిరోగమనానికి అది సూచన అనమాట. సో ఈ పరిహారాలన్నీ పాటించుకుంటూ ఫస్ట్ మనం శుద్ధిగా ఉంటే కనుక ఏ దుష్టశక్తి లోపలికి రాదు. ఇది సంగతి.
దుష్టశక్తుల గురించి ఎన్నో విశేషాలు మాకు తెలియజేశారు. అలాగే మరి అట్లా తరిమి కొట్టడానికి ఒక చక్కటి పరిష్కార మార్గం కూడా మాకు తెలియజేశారు. ధన్యవాదాలు మేడం.
నమస్తే.